China తన ఆయుధ సంపత్తిని ఎప్పుడో కానీ బయటపెట్టదు. తన శక్తి ఏమిటో శత్రువులకు పూర్తిగా తెలియకూడదనేది చైనా పాలసీ. అందుకే అది తన ఆయుధ సంపత్తి గురించి గొప్పలు చెప్పుకోవటం చాలా అరుదు. అయితే తాజాగా నిర్వహించిన విక్టరీ పెరేడ్ సందర్భంగా తన ఆయుధాలను ప్రదర్శించింది. ఇందులో అరివీర భయంకర అణుక్షిపణి DF-5C కూడా ఉంది. దీని రేంజ్ 20,000 కిలోమీటర్లు. ప్రపంచంలో ఏ మూలకైనా చేరుకుంటుంది. అది కూడా అణ్వాయుధాలతో అత్యంత ఖచ్చితత్వంతో టార్గెట్ ని ఛేదిస్తుంది. ఏకకాలంలో 10 ప్రాంతాలపై గురిపెట్టి విధ్వంసం సృష్టించగల సత్తా దీనికి ఉంది. అత్యాధునిక గగనతల రక్షణ వ్యవస్థలను ఛేదించుకుని వెళ్లగలదు. ద్రవ ఇంధనంతో నడిచే ఈ ఖండాంతర క్షిపణిని ఒక్క వాహనంపై తీసుకువెళ్లటం సాధ్యం కాదు. అందుకే దీన్ని 3 భాగాలుగా విడదీసి తరలించి తర్వాత అన్నిటినీ జతచేస్తారు. దీనిని నేలమాళిగ నుంచి కూడా ప్రయోగించవచ్చు. ఇది భూగర్భ స్థావరాలను కూడా ఛేదించగలదు. దాడి సమయంలో ధ్వని కంటే 10 రెట్లు వేగంగా ప్రయాణించగలదు. యుద్ధం వస్తే కనీవిని ఎరగని భీభత్సాన్ని సృష్టించగల ఆయుధాలెన్నో చైనా అమ్ముల పొదిలో ఉన్నాయి. హైపర్సోనిక్, లేజర్ వంటి కొన్ని ఆయుధాలను తొలిసారిగా బయటపెట్టింది.